అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా?
అమ్మ చక్కని వారం శుక్రవారం తినవిర మల్లమ్మ, మీకు సోమవారం ఒక్క పొద్దులే తినవిర మల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా
అమ్మ చక్కని వారం శుక్రవారం సినవిరమల్లమ్మ మీకు సోమవారం ఒక్క పొద్దులే సినవిరమల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా
అమ్మ చక్కని వారం శుక్రవారం సినవిరమల్లమ్మ మీకు సోమవారం ఒక్క పొద్దులే సినవిరమల్లమ్మ.
అమ్మ ఆడుకుంటారా.
అమ్మ చక్కని వారం శుక్రవారం సినవిరమల్లమ్మ.